మళ్ళీ ఇంకో వీడియోతో మీ వంటలక్క అయితే వచ్చేసింది. ఈరోజైతే చేపల పులుసు, నాకెంతో ఇష్టమైన మా దువ్వ వయ్యేరులో పట్టిన చేపతో పులుసు అండి. చాలా చాలా బాగుంటుంది. కొంచెం వెన్నపూస వేసుకుని అలా అలా కలుపుకుని తింటే ఉంటుందండి. అబ్బా, మాటలైతే మాటలైతే అసలు చెప్పలేను నేను. ఇది రుచి చూడాలంటే మాత్రం వచ్చేయండి Tanuku lo vantalaAkka ఛానల్లోకి, లేకపోతే మా తణుకైనా వచ్చేయండి, నాకు ఏ ప్రాబ్లం లేదండి, వండి అయితే పెట్టేస్తాను. నా నా చేతి చేపల పులుసు తినేద్దరు కానీ. ఇదిగోండి ఎంత బాగుందంటే మా పెద్ద బాబు అయితే దగ్గర పెట్టుకుని వేసుకుంటూనే ఉన్నాడండి పులుసు. ఒరే పులుసు అంతా నువ్వే తినేస్తున్నావు, డాడీ వాళ్ళకి ఉంచరా అంటే అస్సలు సమస్య లేదు, తగ్గేదేలే అంటున్నాడండి. అస్సలు తగ్గేదే లేదంట. ఫస్ట్ ఏమో తగ్గేదేలే అన్నాడు, తర్వాత ఏమో అస్సలు తగ్గేదేలే అంటున్నాడు. ఇంకా వేసుకుని ఇంకా నాలాగేనండి మా బాబుకి కూడా అలవాటు అయిపోయింది బాగా ఒత్తుగా కలుపుకోవడం. ఇంకా అలా వేసుకుని తినేస్తున్నాడు అనమాట. ఇంకైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి మా వారు నా కోసం అయితే దువ్వ వెళ్ళి వయ్యేరులో చేప అయితే వర్షంలో తడుచుకుంటూ వెళ్ళి మరీ తెచ్చారండి. ఇంకెందుకని చెప్పి యుద్ధానికి సిద్ధమైపోయాను. యుద్ధానికి సంబంధించిన ఆయుధాలన్నీ పట్టుకొచ్చేసాను. ఇదిగోండి బతికుండడం కోసం ఇలా బకెట్లో వేసేసి ఉంచానమాట.
హాయ్ అండి, హలో, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాం. ఈరోజు సండే కదండి, ఇంకా మా వారైతే చేప తీసుకొచ్చారు. ఇది మామూలుగా చెరువులో దొ దొరికే చేప అయితే కాదండి. ఇది ఇది దువ్వ చెప్పాను కదండి, మన దానేశ్వరి అమ్మవారి గుడిలో నైవేద్యం పెట్టుకున్న రోజు వీడియోలో చూపించాను కదా, దువ్వ వయ్యేరని చెప్పి, అందులో పట్టిన చేప అండి ఇది. ఇప్పుడు సీజన్ అండి ఇది, జూలై, ఆగస్టు, సెప్టెంబర్ మన వరద వాటర్ వస్తుంది కదా, వర్షం వాటరు, ఆ వాటర్ వచ్చినప్పుడే స్పెషల్గా దొరుకుతుందండి. దీని టేస్ట్ తింటేనే తెలుస్తుందండి. మేమైతే సీజన్కి వచ్చి ఒక రెండు మూడు సార్లు తెచ్చుకుంటాము. ఇదైతే చాలా రోజులు అయితే, రెండు సంవత్సరాల పైన అవుతుందండి. ఎప్పుడూ మా వారు వెళ్తారు, వెళ్ళి ఇంకా దొరకలేదని చెప్పి వచ్చేస్తూ ఉంటారనమాట. ఈరోజైతే ఇంకా ఎలాగైనా సరే నా కోరిక తీర్చాలని చెప్పి రాత్రి చెప్పానండి, రేపు సండే కదా ఇలా చేప తీసుకురావచ్చు కదా దొవ్వెళ్ళి అని చెప్తే ఇంకా వెళ్ళి తెచ్చారనమాట. మార్నింగ్ మార్నింగ్ వెళ్ళి వర్షంలో తడుచుకుంటూ వెళ్ళి తెచ్చారండి ఇది. ఇంకా ఇదైతే రెండు వందల యాభై రూపాయలు అంటండి, కేజీ కూడా ఉండదు. కానీ వయ్యేరులో వలలేసి పడతారు కదండి, చెరువులో పట్టిన చేప కాదు కదా, వయ్యేరులో పడతారు కాబట్టి వలలేసి చాలా కష్టం అండి ఇది, తొందరగా దొరకవు చేపలు ఇవి. అందులో ఫుల్గా వెళ్తుందంటండి, వర్షాలు ఎక్కువ పడుతున్నాయి కదా, అందుకని చెప్పి ఇది కొంచెం రేట్ ఎక్కువ, మూడు వందలు చెప్పారంట, రెండు వందల యాభైకి అయితే ఇచ్చారంట. ఇంకా దీంతో అయితే ఈరోజు నాకెంతో ఇష్టమైన చేపల పులుసు అయితే చేసేస్ చేసేసుకుంటానండి ఈరోజు. ఇదిగోండి చేప అయితే ఇలా ఉంది. ఇది ఏం చేప అర్థం కాదు, రాగండి అనుకుంటున్నానండి, గండి చేప రాగండి అలా అలా ఉంటాయేమో అనుకుంటున్నాను. ఇంకైతే నా తనివి తీరా అయితే నా చేతులతోటి చేసుకుంటాను అనమాట. ఇంకోండి ఇంతే, ఇగోండి చూడండి.
ఇదైతే చెప్పాను కదండి బియ్యం పిండి. బియ్యం పిండి ఇక్కడ మనం బూడిద దొరకదు కదా సిటీలో, అందుకని బియ్యం పిండి కొంచెం చేయి జారకుండా అయితే వేసాను అనమాట. ఇంకా ఇదైతే నాన్న ఇక్కడ చూపించు. ఇదిగో ఇదైతే పులుసు తీసేసుకుంటానండి ఇలాగా. ఇది పులుసు తీసుకునేదే. ఇదిగోండి ఇలాగా ఉంటుంది. దీంతో అయితే పులుసు తీసేసుకుందాం. ఫాస్ట్ ఫార్వర్డ్ చేయొచ్చమ్మా. పులుసు అయితే తీసేసుకున్నాం కదా, ఇప్పుడైతే ఈకలైతే కట్ చేసుకుందాం. ఇది కత్తిపేట పొద్దున్న లేదండి, అస్సలు తెగట్లేదు. ఎందుకంటే కత్తిపీటలు వాడడం బాగా తక్కువైపోయింది కదా, చాకులే ఎక్కువ వాడుతున్నాం కదా, కత్తిపీట ఎప్పుడో కానీ వాడం కదా, అస్సలు తెగట్లేదు. ట్రై చేసాను, రావట్లేదండి. ఇంకా ముక్కలు ఎలా కోయాలో ఏంటో అనిపిస్తుంది ఇప్పుడు. ఎలాగోలా కోసేస్తానులేండి. నా దగ్గర అయితే కొంచెం అది కత్తిపీటకి పొద్దున పెట్టేది ఉంటుంది కదా, ఆకురాయి అంటారు కదండి, ఆ ఆకురాయి అయితే ఉంది. దాన్ని పెట్టి కొంచెం పొద్దునైతే చేస్తాను, చేసి ముక్కలు అయితే కట్ చేస్తానండి. ఇదిగోండి ఇలా ఈకలైతే తీసేసుకోవాలి. పక్కన చర్చి ఉందండి, సండే కదా, ఈ చర్చి వినిపిస్తుంది అనమాట. ఆఫ్ చేసాను.
చేప ఏకలు అవన్నీ తీసేసిన తర్వాత ఇదిగోండి ఇలా గరుకు రాయి మీద ఏదన్నా ఉంటే ఇలా అయితే రుద్దేసుకోవాలి తెల్లగా వచ్చే వరకు. నేనైతే రుద్ది చూపిస్తున్నాను చూడండి. తెల్లగా రుద్దేసుకుని పెట్టేసుకున్నాను. చెప్పాను కదండి ఆకురాయి అని, ఇగో దీన్నే ఆకురాయి అంటారు. నా దగ్గర చిన్నది ఉందండి ఆకురాయి. మీ ఏరియాలో దీన్ని ఏమంటారో కామెంట్ చేయండి.
ఇది చాలామంది చాలా రకాలుగా పిలుస్తారు. ఇదిగోండి కత్తిపీటకైతే ఇలా కొంచెం తుప్పులాగా పట్టేసిందండి, అందుకనే పొదును పోయిందనమాట. ఇంకా జాగ్రత్త చాలా జాగ్రత్తగా ఇలా ఇలా రుద్దేసుకుంటే దానికి ఉన్న తుప్పంతా వదిలిపోతుంది. అలా వదిలిపోతే మనకు పొదును అనేది వస్తుంది అనమాట కత్తిపీట. మరి ముక్కలైతే కట్ చేయాలి కదండి, అందుకని ఇలా ఆకురాయితో కొంచెం పొదును పెడుతున్నాను అనమాట. పొదును పెట్టేసిన తర్వాత మనం ముక్కలైతే కట్ చేసేసుకోవాలి. ఇంకా ముక్కలు ఎలా కట్ చేయాలంటే చూపిస్తాను చూడండి. ఇలా ఎప్పుడైనా సరే ముక్కని తలకాయ దగ్గర చెప్తూ ఉంటాను కదండి, ఇదివరకు నా చేపల పులుసు వీడియోలో కూడా మీకు చెప్తూనే వచ్చాను. ఈరోజు డైరెక్ట్గా లైవ్ చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి ఇలా తల దగ్గర ఇలా క్రాస్గా కట్ చేయాలండి. ఇదిగోండి కట్ చేశాను కదా. ఇలా క్రాస్గా కట్ చేయడం వల్ల ఏంటంటే ఇది చిన్న చేపే, కేజీ చేప, కానీ ముక్క చూడటానికి ఎంత పెద్దగా ఉంటుందంటే చాలా పెద్దగా ఉంటుంది. ఇది లోపల ఆహారం అయితే ఇది వయ్యేరులో పట్టిన చేప కదండి, నాచు అవన్నీ తింటాయి కదా, అవి తినడం వల్ల లోపల ఆహారం కూడా వేరేలా ఉందండి. అది గమనించాను. అంటే మనం మోసపోతాం కదండి, వయ్యేరులో పట్టిందని చెప్పి ఏమో చెరువు చేపలో తీసుకొచ్చి అమ్మేయచ్చేమో కదా, అలా కూడా ఉండొచ్చు కదా, అందుకని చెప్తున్నాను అనమాట. పర్టికులర్గా ఇది వయ్యేరులో పెట్టిన చేపే, దొరికిన చేపేనండి. బై లక్ ఈరోజు మాకైతే అదృష్టం ఉందని దొరికింది ఈ రోజున ఈరోజు అయితే ఈ చేప. ఆహారం లోపల ఆహారం ఉంటుంది, మేత అనేది ఉంటుంది కదా, నా మేత తెలిసిపోద్దండి. చెరువులో మేత వేరుగా ఉంటుంది, మనం కాలువల్లో పట్టిన చేపల మేత వేరుగా ఉంటుంది. ఇలా అయితే పొట్ట కింద నల్లగా ఉంటుంది కదండి, అదంతా కూడా క్లీన్ చేసేసుకోవాలి. చేపకి చేపల పులుసుకి క్లీనింగ్లోనే సగం రుచి వస్తుందండి. చా ఎంత బాగా క్లీన్ చేసుకుంటే అంత రుచి. ఇలా ఎంతో ఇష్టంగా దాంతో ఇష్టంగా ఇష్టపడి చేసుకునే వాళ్ళకే తెలుస్తుంది ఆ రుచి అనేది. ఇంకా నేనైతే బాగా సన్నగాను కాదు, బాగా లావుగాను కాదు, ముక్కలు అనేవి ఒక మాదిరిగా పులుసులోకి ఎలా కోసుకుంటారో అలాగే మొత్తం అన్నీ క్రాస్గానే కోస్తున్నాను, మీరు గమనించే ఉంటారు. ఇంకా పదే పదే చెప్తున్నానని ఏం అనుకోకండి, నా ఇంటెన్షన్ అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఆ చేప ముళ్ళులు అయితే ఈజీగా వస్తాయి అన్నమాట, అందుకని చెప్తున్నాను మీకు. ఇలా ముక్క చూసారా ఎంత పెద్దగా ఉందో, అలా ఉంటాయన్నమాట ముక్కలు అనేవి. ఇదిగోండి చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ నల్లగా ఉంది ఏదో తీసేసాను. ఇంకా అన్నీ అయితే ఇలా కట్ చేసేసుకోవాలి. కట్ చేసేసుకుని శుభ్రంగా కడుక్కోవాలండి. మన వాటర్ తెల్లగా వచ్చే వరకు కడుక్కోవాలి. ఒక్కొక్క ముక్కని ఒక్కొక్క ముక్కని రుద్దుకుంటూ లోపల ఏదైనా వేస్ట్ ఉంటే అదంతా తీసేసి మొత్తం కడుక్కోవాలి. నాకైతే నాలుగు నాలుగు ఐదు ఆరు ఆరు అయితే పెద్ద ముక్కలు వచ్చినాయండి. ఒక తలకాయ ఒక తోక వచ్చింది. ఆరు ముక్కలండి సరిపోతాయిలేండి మా ఫ్యామిలీకి అయితే. కొంచెం పెద్ద ఫ్యామిలీ అయితే రెండు చేపలు తీసుకోవాలి ఇలాంటివి. నా తినే వాళ్ళని బట్టిలేండి. మా ఇంట్లో మేమందరం ఒక రెండు రెండు ముక్కలు అయితే తింటాం, మంచిగానే తింటామండి. ఇది కూడా చూసారా, ఇప్పటికి ఒక నాలుగైదు సార్లు అయితే కడిగేశాను.
చేప ముక్కలు అయితే క్లీన్ చేసేసుకున్నాం కదండి. ఇంకా ఇంట్లోకి వచ్చేసి అయితే ఇందులో పసుపు, కొంచెం పెరుగు ఒక స్పూను, ఒక నిమ్మకాయ చెక్క పిండేసి వాష్ చేసేసుకున్నాను అనమాట. చేసేసుకుంటే ఇలా నీసు వాసన అనేది ఉండదు. కొంచెం ఏమన్నా నీసు వాసన ఏమైనా ఉంటే ఉండదన్నమాట. ఇంకా ఇందులో మనం ఆనియన్స్ అవన్నీ కోసుకునే లోపు కొంచెం ముక్కలకైతే ఉప్పు కారం రాసేసి ఉంచుదాం. ఉంచితే కొంచెం చప్పగా లేకుండా ముక్కలకి అనేది పడుతుంది అనమాట. ఇదిగోండి వీటిలో కావాల్సినవి ఉప్పు, ముక్కలకు సరిపడానే వేస్తున్నానండి ఉప్పు. మళ్ళీ ఆనియన్స్లో కూడా వేసుకుందాం. పసుపు, కారం. కారం అయితే కూర మొత్తానికి ఇక్కడే వేస్తున్నాను, ఇంకా మళ్ళీ వేయను అనమాట పులుసులో. ఇంకా వీ వీటి మూడింటిని కలిపేసి ఇవ్వండి ఆయిల్ అండి. ఆయిల్ కొద్దిగా కొంచెం ఆయిల్ తీసుకుని ఆయిల్ తోటి పేస్ట్ పేస్ట్లా చేసేసుకోవాలి. చేసేసుకుని ఈ ముక్కలన్నిటికీ పట్టించేయాలన్నమాట. ఇలా చేస్తే ముక్క తెల్లగా లేకుండా ఎర్రగా ఉండి కొంచెం నాని టేస్ట్గా ఉంటుందన్నమాట. మీరు కూడా ఇలా ఎప్పుడైనా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది అన్నమాట. కొంచెం గట్టిగా ఉంది కదా, కొంచెం ఆయిల్ అయితే వేస్తాను. ఎంతమందికి చేపల పులుసు ఇష్టమో కామెంట్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. మన Tanuku lo vantalaAkka ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇవ్వండి బాగా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఇక్కడ చూపించినాను. ఇవ్వండి ఈ ముక్క ఉంది కదా, ఇలా తీసుకుని కొంచెం ఇలా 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 రాసేసుకోవాలి, అటువైపు ఇటువైపు రాసేసుకుని పక్కన పెడితే బాగుంటుంది అన్నమాట టేస్ట్ అనేది. ఇలా ఇలా ముక్కలకి ఇలా రాసిన ముక్కలకి ఫ్రై కూడా చేసుకోవచ్చు. కాకపోతే ఈ పేస్ట్లోనే కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, కొంచెం నిమ్మకాయ నిమ్మకాయ పిండుకుని, మొన్న దువ్వెళ్ళాం కదండి దానేశ్వరి అమ్మవారి తాడు అయితే లూజ్ అయిపోయింది, వేలాడిపోతుంది ఇందులో. ఇంకా ఇదిగోండి ఇది ఇందులో అయితే అల్లం వెల్లిపాయ పేస్టు, కొంచెం నిమ్మకాయ నిమ్మకాయ కొంచెం కార్న్ఫ్లవరు వేసేసి నానబెట్టేసుకోవాలి పక్కన. నానబెట్టేసుకుని ఫ్రై చేసుకోవడమే. ఒక పావు గంట నానిపోతే సరిపోద్ది. ఇంకా ఆయిల్ వేసి షాలో ఫ్రై అయినా చేసుకోవచ్చు. షాలో ఫ్రై అంటే తెలుసు కదండి, ఒక నాలుగైదు స్పూన్లు వేసి ముకుట్లో అయినా లేకపోతే మనం దోశలు వేసుకుంటాం కదండి, ఆ దోశల ప్యానం మీదైనా సరే ఒక రెండు మూడు స్పూన్స్ అయితే వేసి ఆయిల్ అటు ఇటు సిమ్లో పెట్టి తిప్పుకుంటూ వేయించుకోవాలి, బాగుంటుంది. డీప్ ఫ్రై చేసుకుంటే డీప్ ఫ్రై చేసుకోవచ్చు, చాలా టేస్ట్ ఉంటుంది. ఈ వర్షంలో వేడివేడిగా చేప ఫ్రై చేసుకుంటే ఎంత బాగుంటుందండి, చాలా బాగుంటుంది కదా. ఎంతమందికి చేప ఫ్రై అంటే ఇష్టం అది కూడా కామెంట్లో చెప్పండి నాకు, ఓకేనా? ఇలా అయితే అన్నిటికీ రాసేస్తాను.
ఇదిగోండి చూసారు కదండి, ఇలా క్రాస్గా కోయడం వల్ల ఏమవుతుందంటే చిన్న చేప అయినా సరే మనకి పెద్ద ముక్కలాగా కనిపిస్తుంది. చూసారా, ఇలా ఉంటుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే మన ముళ్ళులు లోపల ఏవైతే ముళ్ళులు ఉంటాయి కదా, అవి వై షేప్లో ఉంటాయండి. ఎప్పుడైనా మీరు గమనించే ఉంటారు, చేపల పులుసులో ముక్కలలో నుంచి ముళ్ళు తీసినప్పుడు ఒకసారి చూడండి, మీరు చూస్తే అది వై షేప్లో ఉంటుంది. అలా వై షేప్లో ఉన్నదాన్ని ఇలా క్రాస్గా కట్ చేయడం వల్ల ఏమవుతుందంటే ముళ్ళు అనేది మనకి క్లారిటీగా కనిపిస్తుంది. ఇలా కొంతమంది ఇలా ముక్క తీసి ఇలా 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 అంటే కానీ ముళ్ళు అనేది కనిపించదు కదా, కానీ ఇలా క్రాస్గా కోయడం వల్ల ఏమవుతుందంటే అలా అనక్కర్లేదు, ఇలా ముక్కలు ఓపెన్ చేయగానే మనకు ముళ్ళు అనేది ఓపెన్ అయిపోద్ది అనమాట. చాలా ఈజీగా ఉంటుంది పిల్లలు తినడానికి. అందుకనే నేను పర్టికులర్గా చేపల పులుసు చేసినప్పుడల్లా చాలా వీడియోస్లో చెప్తూనే ఉన్నాను, నాకు చెప్పడం అలవాటు, మీరు ఎంతో కొంత వింటారని చెప్పి. ఇంకా అలా అలా అయితే ఇలా అయితే కట్ చేసుకోండి క్రాస్గా. క్రాస్గా కట్ చేసుకోవడం ఏమల్లంటే పెద్ద ముక్కలాగా కనపడుతుంది అనమాట. షేప్ బాగుంటుంది, చేప చేప షేప్ అనేది బాగుంటుంది అనమాట. అందుకని చెప్తున్నా. ఇంకా నానబెట్టేసుకుందాం కొంతసేపు. ఇలా అయితే కొంచెంసేపు ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. ఇక్కడ చూపించినానా, ఇలా పెట్టి అన్నింటిలో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెడతాను కొంతసేపు. ఇంకా ఆనియన్స్ అవి కట్ చేసుకుని మనం రైస్ అది పెట్టుకునేసరికి కొంతసేపు అయితే నానతాయి అనమాట. చేపల పులుసు ఎలా చేస్తానో ఎలా చేస్తానో చూపిస్తాను చూడండి.
ఇదిగోండి చేపల పులుసు కోసం వచ్చేసి నాలుగు ఆనియన్స్ అయితే సన్నగా ముక్కలు కోసి కట్ చేసి పెట్టుకోవాలి. ఇవి మసాలా అండి. అల్లం చిన్న ముక్క, ఇంత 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 ముక్క వేసాను. చిన్న ముక్క పైన తోలంతా తీసి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను కడిగి. ఇది వెల్లుల్లిపాయ ఒక రొబ్బ, కొంచెం జీలకర్ర హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, రెండు యాలకులు, చిన్నది చెక్క ముక్క, నాలుగు లవంగాలు, నాలుగు మిరియాలు, కొంచెం ఆవాలు వేసాను, రెండు టీ స్పూన్లేమో ధనియాలు, ఇది గసగసాలు. ఇవన్నీ పేస్ట్ చేసేయాలి మిక్సీలో వేసి. వీటితో పాటు ఒక టమాటా ఒక టమాటా కూడా పేస్ట్ చేసేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇదిగోండి చింతపండు. మన ఇది ఎంత చింతపండు అనేది చెప్పడం అంటే ఇది కొంచెం చేపల పులుసు పులుపు తినే వాళ్ళ బట్టి అండి నానబెట్టుకోవాలి. నేనైతే ఒక ఇంత ఇంత చింతపండు ఉంటుంది కదా, అంత చింతపండు అయితే కడిగేసి వాష్ చేసుకుని పెట్టాను అనమాట, నానబెట్టుకున్నాను అనమాట. ఇది పిండి సరిపోకపోతే మళ్ళీ ఇంకా కొంచెం పిండుతాను. ఇదిగోండి చేప ముక్కలు మసాలా పట్టించి పెట్టాం కదా ఇవి. ఇప్పుడైతే కర్రీ వేసేద్దాం. ఇవి మసాలా ఆడుకున్న తర్వాత నేను చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఆనియన్స్ అయితే కట్ చేసేసుకున్నాను. పచ్చిమిరపకాయలు కూడా నాలుగు కట్ చేసి పెట్టుకున్నాను. ఇవి మిక్సీ ఆడేసానండి మసాలా. ఇదైతే స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టాను. ఆయిల్ హీట్ అయింది. ఇందులో అయితే కొంచెం మెంతులు, కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు వేసి అయితే ఒక్కసారి ఫ్రై చేస్తాను.
ఇదిగోండి ఎర్రగా వచ్చినాయి కదా మెంతులు అనేవి. ఇలా వస్తే చాలు బాగుంటాయి. ఇలా చేదు వచ్చేస్తే ఇంకా ఎర్రగా వేగితే. ఇప్పుడు ఆనియన్స్ అయితే ఫ్రై చేసేస్తాం. ఆనియన్స్లో కొంచెం పసుపు, కొద్దిగా ఉప్పు వేసి ఆనియన్స్ని ఎర్రగా ఎర్రగా వచ్చే వరకు సిమ్లో పెట్టే, హైలో పెట్టి కాదండి, సిమ్లో పెట్టే ఎర్రగా వేయించుకోవాలి. మూత పెట్టుకుంటూ మగ్గించుకోవాలన్నమాట. మగ్గిన తర్వాత నేను చూపిస్తాను. ఆనియన్స్ అయితే ఎర్రగా ఫ్రై అయిపోయినాయండి. ఇంకా ఈ మిక్సీ ఆడుకున్న మసాలా అయితే వేసేస్తున్నాను. వేసేసి మసాలా కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. సిమ్లో పెట్టుకునే వేయించుకోవాలన్నమాట. ఇది ఆయిల్ పైకి అనేది తేలే వరకు, పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. వేయించిన తర్వాత అప్పుడు చేప ముక్కలు అయితే ఉన్నాయో అవి వేద్దాం. ఇదిగోండి ఆయిల్ అయితే పైకి తేలుతుంది కదా, అది ఆనియన్స్ వదిలేస్తున్నాయి కదండి, కనిపిస్తుందా మీకు? ఇదిగోండి ఇప్పుడైతే కొంచెం చింతపండు అయితే కొంచెం పిసికేసి ఉంచాను అనమాట. ఇందులో కొంచెం చింతపండు వాటర్ అయితే కొద్దిగా వేస్తున్నాను కొంచెం, ఎందుకంటే ఇది కొంచెం డ్రైగా ఉంది కదండి మసాలా అనేది, ఆనియన్స్ మసాలా అనేది డ్రైగా ఉన్న దాని మీద మనం చేప ముక్కలు పెట్టేసామంటే కొంచెం మాడిపోయే అవకాశం ఉంటుంది అనమాట. అందుకని కొంచెం చింతపండు పులుసు అయితే కొంచెం పిండాను, కొంచెం గ్రేవీగా కొంచెం గ్రేవీగా ఉంటుందని చెప్పి, అడుగంటదని చెప్పి. ఇంకా వీటిలో అయితే ఇంకా చేపల పులుసు ముక్కలు అయితే వేసేస్తున్నాను. ఇదిగోండి చూసారా, మనం ఇదిగోండి ఎలా ఆయిల్ ఎలా వచ్చిందో బయటికి. నిన్న మనం ఇందాక రాసి నానబెట్టాం కదండి, అదనమాట. ఆయిల్ ఆయిల్ అయితే బాగా తేలింది. అయితే ముక్కలు ఒకదానికొకటి ఇలా పేర్చేస్తున్నాను. ఇంకా ఈ తలకాయ అయితే మా పెద్ద బాబు తింటాడండి చాలా ఇష్టంగా. యాజ్ యూజువల్ ఇది మధ్యలో పెడతాను. ఇంక ఈ చేప ముక్కలన్నీ పేర్చేస్తాను. అన్నీ పెట్టేసిన తర్వాత చూపిస్తాను. ఇదిగోండి ఈ ముక్కలన్నీ వేసేసాను కదా, ఈ ఆయిల్ ఉంది కదా, ఈ ఆయిల్ కూడా వేసేస్తున్నాను. ఇంకా ఇందులోనే చింతపండు పులుసు అయితే నేను పిండేసుకుని ఉంచుకుంటాను. కొంచెం మూత పెట్టేసి సిమ్లో పెట్టేసి మగ్గ పెడతాను అనమాట వీటిని. మగ్గిన తర్వాత మళ్ళీ అవతల వైపు కూడా తిప్పి నేను చూపిస్తాను.
పెట్టేసి మూడు నిమిషాలు అవుతుంది కదండి. ఒకవైపు అయితే మగ్గిపోయినాయి చేప ముక్కలు అనేవి. ఇంకా రెండో వైపు కూడా ఇలా టర్న్ చేసుకుని మగ్గపెట్టుకోవాలన్నమాట. చూసారా ఆయిల్ అయితే ఎలా పైకి తేలిందో, సూపర్ టేస్ట్ ఉంటుందండి. చేపలు కూడా ఒకలాంటి నూనె అయితే ఒక రిలీజ్ అవుతుందండి, అదే ఫ్లేవరు చేపల పులుసుకి. ఇలా ఒక్కొక్క ముక్క ఒక్కొక్క ముక్క అయితే చాలా జాగ్రత్తగా అటువైపు కూడా టర్న్ చేసుకుని ఉడికించుకోవాలి. ఇదిగోండి ఉడికిపోయినాయి, ఇటువైపు కూడా ఉడికిపోయినాయి.
ఇదిగోండి ఉడికిపోయింది కదా ముక్క అయితే ఉడికిపోయింది కదా.
ఇంకా ఇందులో వచ్చేసి ముందుగా పిండేసి పెట్టుకున్న చింతపండు పులుసు అయితే పోసేస్తున్నాను.
ఇప్పుడైతే పులుసు అయితే పోసేస్తాం. ఇంకా గరిటె ఇప్పటి నుంచి అస్సలు పెట్టకూడదు అనమాట.
అడుగు మొత్తం పోసేయొద్దు, అడుగును ఎందుకంటే కొంచెం గసిలాంటిది ఉంటుంది, అది వేయొద్దు.
ఇంకా ఇందులోనే కరివేపాకు అయితే వేస్తున్నాను. మీకు నచ్చితే వేసుకోండి, నచ్చకపోతే వేసుకోక్కర్లేదు.
ఇంకోటి కరివేపాకు ఎప్పుడూ చెప్తూనో చెప్తాను కదా, మీకు నచ్చితే వేసుకోండి, నచ్చకపోతే మీకు అలవాటు లేదు చేపల పులుసులో కరివేపాకు అంటే కనుక మానేయండి, మీ ఇష్టం.
మాకు కరివేపాకు ఫ్లేవర్ వేస్తే నచ్చుతుంది, అందుకనే వేసాను. ఇంకా ఇందులో పచ్చిమిరపకాయలు, పచ్చిమిరపకాయలు అనేది చాలా ఇష్టంగా చేపల పులుసులు ఇష్టంగా తింటారు కదా. ఇలా మధ్యలో అయితే ఘాట్లు పెట్టుకున్నాను లోపలికి పులుసు వెళ్ళడానికి, ఇవి కూడా వేసుకుంటున్నాను. మా గోదావరి జిల్లా సైడ్ ఇందులో వంకాయ వంకాయలు ఘాట్లు పెట్టి, బెండకాయలు ఘాట్లు పెట్టి వేస్తారండి, చాలా బాగుంటాయి. నా దగ్గర అయితే ఇప్పుడు ప్రస్తుతానికి లేవు, లేదంటే ఒక బెండకాయ అన్న వేసేదాన్ని, చాలా టేస్ట్గా ఉంటుంది. మా గోదావరి స్టై స్టైల్ అంటేనే బెండకాయలు వంకాయలు అవి వేస్తారు ఖచ్చితంగా, వేస్తేనే బాగుంటుంది అంటారనమాట. నా దగ్గర అయితే ప్రస్తుతానికి లేదు, లేదంటే వేసి అవి కూడా చూపించేదాన్ని ఎలా ఉంటుంది అనేది. ఇదిగోండి, బాగా అయితే దగ్గరగా ఉడకాలన్నమాట.
ఇప్పటి నుంచి అయితే అసలు గరిటె అయితే పెట్టద్దండి చేపల పులుసులో. ఇంకా రెండు చేతులతో మసిగుడ్డ పెట్టి పట్టుకుని ఒక క్లాత్ పెట్టి పట్టుకుని తిప్పాలన్నమాట. అందుకని నాకు ఫోన్ పట్టుకుని చూపించడం తిప్పడం కుదరట్లేదని చెప్పి ఫోను స్టాండ్లో పెట్టి చూపిస్తున్నానండి. ఇదిగోండి నా సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఇంగ్రీడియంట్ ఇది మెంతి పొడి. ఎప్పుడు చేపల పులుసులో నేను వేస్తాను. ఒక్క స్పూను మెంతులు ఉంటాయి కదా, మెంతులు పొడి వేయించైనా పర్లేదు పచ్చివైనా పర్లేదు, పొడి ఉంటుంది కదా, ఆ పొడి వే జిమ్మేసిన తర్వాత ఒక గుప్పుడు కొత్తిమీరని కడిగేసుకుని వాటర్లోంచి తీసి వేస్తున్నాను. వేసేసినప్పుడు నాకు ఇంకా నోరు ఊరిపోతుందండి, ఎప్పుడెప్పుడు తినేయాలని చెప్పి. ఇంకా నేనైతే రైస్ కుక్కర్లో రైస్ కూడా పెట్టేశాను. ఇంకా రైస్ అయిపోతే ఇంకా తినేయడమే. ఇదిగోండి చెప్పాను కదా వెన్నపూస వేసుకుని చేపల పులుసు అని. ఇది కొంచెం వెన్నపూస ఉందండి నా దగ్గర, వెన్నపూస వేస్తున్నాను. మా గోదావరి స్పెషల్ పులస పులుసులో వెన్నపూస వేసి చేస్తారండి. నేను ఈ వయ్యేరు దువ్వ వయ్యేరులో చేపకి అయితే వెన్నపూస వేసుకుంటున్నాను. ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు, వెన్నపూస వేసుకోకుండా కూడా మామూలుగా వండుకోవచ్చు, ఏమీ కాదు. నేనైతే ఒక పెద్ద స్పూన్తో ఒక స్పూన్ వేసానండి. అది కూడా కొంచెం కరిగి కొంచెం పులుసు దగ్గర అయ్యే వరకు అయితే ఉంచాలి. ఇలా రెండు చేతులతో దాకా పట్టుకుని ఇలా ఊప తిప్పనట్టుగా తిప్పాలన్నమాట. మీకు కనిపించట్లేదండి వీడియోలో కూర అయితే కర్రీ అయితే. ఇంకా తిప్పేసిన తర్వాత ఒక్కసారి అలా మూత పెట్టుకుని ఉంచుకోవాలి. మూత పెట్టుకుని ఎంత చిక్కగా కావాలో అంత చిక్కగా మనం పులుసు వండుకోవాలి. ఇంకా ఈ స్టేజ్లో ఉంది కదండి, ఇప్పుడైతే ఉప్పు కారాలు అయితే అడ్జస్ట్ చేసుకోవాలి. చూసుకో ఒకసారి టేస్ట్ చూసుకోవాలి. టేస్ట్ కొంచెం నాకు వెన్నపూస వేసిన తర్వాత కొంచెం సాల్ట్ అయితే తగ్గింది అనిపించింది. ఇంకా కొంచెం సాల్ట్ అయితే నేను యాడ్ చేసుకున్నాను. మీరు కూడా టేస్ట్ చూసుకుని ఇప్పుడు కారం సరిపోకపోయినా కారం వేసుకోండి.
ఉప్పు సరిపోకపోయినా ఉప్పు వేసుకోండి. ఇంకా మీ ఇష్టం అండి, మీ ఫ్లేవర్స్ ఏ ఏవి వేసుకోవాలంటే అవి వేసుకోవచ్చు. మిగతా ఇంగ్రీడియంట్స్ వేసాను కదా వాటిల్లో స్మెల్ అయితే సూపర్ వస్తుందన్నమాట. ఆకలేసేస్తుంది నాకైతే ఫుల్గా. రైస్ ఎప్పుడైపోద్దా అని చెప్పి దాని ఎదురుగుండానే కూర్చున్నానండి నేను ఇప్పటి వరకు. ఇంకా చూసేద్దాం. ఇంకా పులుసు అయితే దగ్గరగా అయిపోయిందండి. చూసారా, చూస్తుంటేనే ఎంత కలర్ఫుల్గా ఎంత టెంప్టింగ్గా టెంప్టింగ్గా ఉందో. ఆ టెంప్టింగ్ లాలాజలం అయితే వచ్చేస్తున్నాయి. నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కానీ ఇప్పుడు కూడా నాకు చూస్తుంటే నోరు నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి అన్నమాట. ఇంకా ఇలా ఉన్నప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేస్తానండి. రైస్ కూడా అయిపోవచ్చింది. ఇప్పటికొచ్చి నేను ఒక పది పదిహేను సార్లు అయినా సరే నేను పులుసు అనేది ప్లేట్లో వేసుకుని టేస్ట్ చూస్తూనే ఉన్నానండి. చూస్తూనే ఉన్నాను చూస్తూనే ఉన్నాను. బాబాయ్ నా దిష్టి తగిలేలా ఉందని చెప్పి కొంచెం దిష్టి కూడా తీసేసానండి చేపల పులుసు దాకాకొచ్చేసి. <laughs> సరదాగా అన్నానులేండి. ఇంకా అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇంకా రైస్ పెట్టేసుకోవడమే వేడివేడిగా. తినేటప్పుడు చూపిస్తానండి. మా పెద్ద బాబు కూడా వచ్చాడు స్కూల్ నుంచి, వాడు కూడా వాడికి పెట్టేసి నేను తింటానన్నమాట.
పెద్దడా ఏం తింటున్నావు?
తలకాయ తింటున్నాను.
ఎవరి తలకాయ? నా తలకాయ?
కాదు, చేప తలకాయ.
చూపించు. బాగుందా పులుసు?
సూపర్ ఉంది.
హలో అండి, ఇంకో రైస్ అయితే పెట్టేసుకున్నాను. చేపల పులుసు అయితే వేసుకో. ఇదేమో పులుసు వేసుకోవడానికి, ఇదేమో ముక్క వేసుకోవడానికి. ఎంతో ఇష్టంగా వండుకున్నానండి. ఎంత కావాలో అంత రైస్ పెట్టేసుకుని దీని మీద అయితే వేడి వేడిగా చేపల పులుసు అయితే వేస్తున్నాను. మా బాబు ఇప్పుడే తిన్నాడండి, సూపర్ టేస్ట్ అంటున్నాడు. ఇంత ఒత్తుగా కలుపుకుంటే కానీ నాకు తిన్నట్టు ఉండదన్నమాట. ఇదిగోండి, ముందు ఉత్తి పులుసుతోటి తింటాం అలవాటు. ఇప్పుడైతే ముక్క తిందాం.
సూపర్గా ఉందండి. మీరు కూడా ఇలా వెన్నపూస వేసుకుని చేపల పులుసు అయితే ట్రై చేయండి. వెన్నపూస లేదు అనుకుంటే నార్మల్గానైనా వేసుకుని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా వేడి వేడిగా వర్షం పడుతున్నప్పుడు, వర్షం అయితే స్టార్ట్ అయిందండి, ఒక అరగంట నుంచి పడుతుంది. వేడి వేడిగా వర్షం పడుతూ వేడివేడిగా చేపల పులుసు వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఇంకా నేను డిస్టర్బ్ డిస్టర్బ్ చేయను ఇంకా మిమ్మల్ని, నన్ను కూడా మీరు డిస్టర్బ్ చేయొద్దు. బాయ్ అండి, ఇంతే వీడియో. నేనైతే రెండు మూడు ముక్కలు అయితే లాగించేస్తాను.